మహిమ, ఘనత, ప్రభావములు యేసయ్యకే కలుగునుగాక. ఈరోజు దేవుడు మనకిచ్చిన మరొక వాగ్దానము యెషయా గ్రంథం 51వ అధ్యాయము 12వ వచనం. నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను. ఒక వ్యక్తి బాధలో, కష్టాల్లో, ఇరుకులో, ఇబ్బందులో, కన్నీటితో ఉండేటప్పుడు ఓదార్చేవారు ఎవరు ఉండరు. బెల్లం ముక్క ఉండేటప్పుడు అట చీమలన్నీ కూడుకుంటాయట. డబ్బులు ఉండేటప్పుడు అందరూ వస్తారు. సంపద ఉండేటప్పుడు అందరూ వస్తారు. ఉద్యోగం వచ్చిందనగానే ఫ్రెండ్స్ వస్తారు. శాలరీ చేతికి రాగానే భార్య హ్యాపీ అవుద్ది, పిల్లలు హ్యాపీ అవుతారు. వ్యాపారంలో లాభం ఎక్కువ మిగిలింది అనగానే చాలా సంతోషం. కానీ అదే వ్యక్తి కష్టం వచ్చినప్పుడు, అదే వ్యక్తికి వ్యాధి వచ్చినప్పుడు, అదే వ్యక్తికి బాధ వచ్చినప్పుడు, అదే వ్యక్తి ఒక విషయంలో కుమిలిపోతున్నప్పుడు ఓదార్చడానికి కానీ, ఆదరించడానికి కానీ, మాట చెప్పడానికి కానీ, మంచో చెడ్డో చెప్పడానికి కానీ ఎవరు రారు. అది మానవునికున్న నైజం, మానవునికున్న ప్రవర్తన అది. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. నేను నేనే మిమ్మల్ని ఓదారుస్తాను అంటున్నాడు. నువ్వు ఏ బాధలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఎలాంటి రుగ్మతలో ఉన్నా ప్రభు మాట వచ్చి నిన్ను ఓదారుస్తుంది. లాజరు చనిపోయిన తర్వాత యేసు ప్రభు వారు నాలుగో దినాన్ని వెళ్ళాడు. మరియా కంగారు పడ్డది, మార్త కంగారు పడ్డది. అయ్యా, నువ్వు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడు, చనిపోయాడు లాజరు, సమాధి కూడా చేసేసాం. వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి ప్రియులారా లాజరును చూసిన వెంటనే యేసు ప్రభు వారు కన్నీరు విడిచాడట. వాళ్ళిద్దరిని ఓదార్చాడు ప్రభు. బేతనీలో ఎవరు ఓదార్చలేనంతగా వాళ్ళిద్దరిని ఓదార్చి, ఆదరించి, వారికి కంఫర్ట్ ఇచ్చి చనిపోయినటువంటి లాజర్ని బ్రతికించగానే మరెక్కువగా ఆదరణ పొందుకున్నారు వాళ్ళు. వెధవరాలు కుమారుడు ప్రియులారా చనిపోయినప్పుడు పాడిని ముట్టగా ఆ చనిపోయిన వాడు లేచాడు. ఆ తల్లికి ఓదార్పు కలిగింది, ఆదరణ కలిగింది. యాయిరు కుమార్తె చనిపోయినప్పుడు చేయి పట్టుకుని చిన్నదాన లెమ్మనగానే ఆ తండ్రికి ఆదరణ కలిగింది, ఓదార్పు కలిగింది. ఈరోజు వాక్యం ఆలకిస్తున్న వ్యక్తిగత జీవితంలో సమస్యలన్నీ ఉన్నాయి, ఎవరితో చెప్పొద్దు, దేవునితోనే చెప్పుకో, సేవకునితోనే చెప్పు. వాక్యము ద్వారా నీకు ఓదార్పు కలుగుతుంది, వాగ్దానాల ద్వారా నీకు ఓదార్పు కలుగుతుంది, సేవకుడు చెప్పిన మాట ద్వారా నీకు ఓదార్పు కలుగుతుంది. నేను నేనే మిమ్మల్ని ఓదారుస్తాను అంటున్నాడు. ఆయన మాట నీకు ఆదరించి ఓదార్పునిచ్చి నీ తల పైకెత్తి అనేకులకు దీవెనకరంగా నా దేవుడు చేయగలడు. కృపలో నీ ప్రతి అవసరాలు నా దేవుడు తీరుస్తాడు. ఈరోజంతా ప్రభు కృప నీకు నీ కుటుంబానికి ఎల్లవేళలా తోడైయుండి ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.